మీరు ఏదైనా సరే హోటల్ కానీ, కర్రీ పాయింట్ కానీ, మెస్ కానీ, క్యాటరింగ్ సర్వీసెస్ కానీ, దాబా కానీ, రెస్టారెంట్ కానీ, ఇలాగ మీరు ఏది పెట్టాలనుకున్నా సరే మన ఎపిసోడ్స్ అయితే మాత్రం మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజు నుంచి అయితే నేను ఎపిసోడ్స్ అనేది అయితే స్టార్ట్ చేశాను. దీంట్లోకి వచ్చేసరికి మనము ఏమేమి చేస్తాము, ఏంటి, ఎలాగా, ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో అయితే ఎపిసోడ్ 1లో అయితే మీకు పూర్తిగా చెప్పడం అంటూ కూడా జరిగిందండి. దయచేసి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఈ వీడియోలో నేను నా ఫోన్ నెంబర్, నా పర్సనల్ ఫోన్ నెంబర్ కూడా మీకు కావాలి, కొన్ని డౌట్స్ కావాలంటే ఆ ఫోన్ నెంబర్ కూడా మీరు ఎలా తెలుసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పానండి. దయచేసి మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఏదైనా సరే ఒక కర్రీ పాయింట్ కానీ, మెస్ కానీ, లేదంటే క్యాటరింగ్ సర్వీసెస్ కానీ, ఇటువంటిది హోటల్కి సంబంధించిన బిజినెస్, లేదంటే రెస్టారెంట్ కానీ, అది మల్టీ కుజిన్ కానీ, లేదంటే ఫ్యామిలీ రెస్టారెంట్ కానీ, దాబా కానీ, ఇటువంటిది ఏదైనా సరే హోటల్ అంటే మన ఫుడ్కి సంబంధించింది బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఎపిసోడ్స్ అయితే మాత్రం మీకు పక్కాగా ఉపయోగపడతాయండి. ఎందువల్లంటే నాకుండే అనుభవంతో నేను చాలా ప్లేస్లో జాబ్ అనేది కూడా చేశాను. అదేవిధంగా నేను కర్రీ పాయింట్ కానీ, క్యాటరింగు, రెస్టారెంటు, అదేవిధంగా దాబా కూడా నడిపించిన రోజులు అయితే ఉన్నాయండి. ఎప్పుడో దగ్గర దగ్గర ఒక 10 years back ఇవన్నీ నడిపించి కొంచెం లాస్ కూడా అయిపోయి అసలు ఎందువల్ల లాస్ అయింది, నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అనేది నా అనుభవంతో అయితే మీకు ఎపిసోడ్ల ద్వారా అయితే నేను తెలియజేసుకుంటాను. అంటే మనము ఎపిసోడ్స్ అనేది స్టార్ట్ చేస్తామండి. ఈ ఎపిసోడ్స్లోని నేను మీకు చెప్పేది ఏంటంటే, మెయిన్ థింగ్ ఏంటంటే మనం హోటల్ పెట్టాలి అంటే ఎక్కడ పెట్టాలి, ఎటువంటి ప్లేస్లో పెట్టాలి, ఎటువంటి ఏరియాలో పెట్టాలి, దానికి రెంట్ ఎలాగుంటుంది, అడ్వాన్స్ అనేది ఎలాగుంటుంది, మనం అగ్రిమెంట్ అయితే ఏ విధంగా రాసుకోవాలి హోటల్కి సంబంధించేసరికి, వీటి కోసం చెప్పబోతున్నాను. అదేవిధంగా మనకి లైసెన్సులు అయితే ఏం కావాలి, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ, లేదంటే నార్మల్గా అక్కడ కానీ, లేదంటే కొన్ని కొన్ని ఏరియాలో లోకల్ రౌడీస్ అని చెప్పి, లేదంటే లోకల్ వాళ్ళు కానీ, ఇట్లా కొన్ని పోలీస్ ప్రాబ్లమ్స్ అని చెప్పి, ప్లాట్ఫామ్ దగ్గర కానీ, పార్కింగ్ దగ్గర కానీ, ఇటువంటి అన్నింటినీ కూడా ఏ విధంగా మేనేజ్ చేయాలి లైసెన్సుల రూపంలోని. తర్వాత మనకి ఏదైనా సరే ఒక టేక్ అవే కౌంటర్ కానీ, మెస్ కానీ, రెస్టారెంట్ కానీ పెట్టాలంటే అసలు ఎంత ఖర్చు అవుతుంది, దానికి మనకి ఏమేమి ఎక్విప్మెంట్స్ అనేది కావాలి అంటే స్టాల్స్ అని, స్టాఫ్ అని, తర్వాత కొంతమంది వర్కర్స్ని పెట్టుకోవడము, కిచెన్లో సామాన్లని, ఇలాగ చాలా రకాలుగా ఆధారపడి ఉంటుంది కదండి ఒక హోటల్ ఓపెన్ చేయాలంటే. దానికోసం క్యాష్ కౌంటర్లు ఎవరు ఉండాలి, ఏంటి, వీటి కోసం కూడా మనం చెప్పబోతున్నాము. అదేవిధంగా ఈ ఎపిసోడ్స్తో పాటు కంటిన్యూగా నేను స్టార్టింగ్ మీకు చెప్పవలసింది ఏంటంటే అండి, రెస్టారెంట్ అనేది ఒక పెద్ద ప్రాసెస్. రెస్టారెంట్ కోసం అయితే మాత్రం మళ్ళీ మనం తర్వాత ఎపిసోడ్స్లో అయితే తెలుసుకుందాం అండి. కానీ ప్రజెంట్లీ ఈ ఫస్ట్ ఎపిసోడ్లోనైతే మాత్రం మనము ఈ ఎపిసోడ్ నేను దేనికోసం స్టార్ట్ చేసా అనే దానికోసం మాత్రమే చెప్పబోతున్నానండి. మనము ఎక్కడ పెట్టాలి, లైసెన్సులు ఏం తీసుకోవాలి, వర్కర్స్ని ఎవరిని పెట్టాలి, ఏ సామాన్లు కొనాలి, దానికి చిన్నగా పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది అంటే హోటల్స్ అంటే నేను కర్రీ పాయింట్ కానీ, లేదంటే మెస్ కానీ, లేదంటే దాబా కానీ, క్యాటరింగ్ సర్వీసెస్ కానీ, ఈ 4 ఐటమ్స్ కోసం మాత్రమే ఈ ఎపిసోడ్స్ అయితే స్టార్ట్ చేస్తానండి. అన్నిటికంటే కూడా ముఖ్యంగా చాలామంది మనకి టిఫిన్ సెంటర్ కోసం అవగాహన అండి. ఎందుకంటే రోడ్ల మీద, రెస్టారెంట్లోని ఎక్కడికి వెళ్ళినా సరే కామన్గా ఎక్కువ శాతం నడిచేది టిఫిన్ సెంటర్ అన్నమాట. అలాగే మనం ఎవ్వరు ఏది సాధారణంగా ఏదైనా ఒక బిజినెస్ చేయాలి అంటే మాత్రం main tiffin centre, curry point ఈ రెండిట్లోకి వస్తారండి. ఏది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ లేదంటే చిన్నగా ఏదో ఒక బిజినెస్, చిన్న బిజినెస్ లాగా పెట్టుకోవాలనుకున్నప్పుడు తోపుడు బండి పైన నార్మల్గా రోడ్ సైడ్ ఒక చిన్న టేబుల్ వేసో ఒక టిఫిన్ సెంటర్ అనేది పెట్టుకుంటారు అన్నమాట. ఆ టిఫిన్ సెంటర్ కోసం కూడా నేను చాలా అంటే చాలా టెక్నిక్స్ ఉంటాయండి వీటిలోని. కానీ టిఫిన్ సెంటర్లో వచ్చినంత ప్రాపర్టీ మీకు దేంట్లోని కూడా రాదు. అది ప్రాపర్గా కానీ మనకు కానీ నడిచేటైతే మనం ప్రాపర్గా నడవాలంటే ఏం చెయ్యాలి, ఎప్పుడు ఏ పిండిని ఎలా కలిపితే కస్టమర్ని మనం ఆకట్టుకోగలము అంటే కస్టమర్స్ని మన వైపు తిప్పుకోవాలన్నమాట. ఒక్కసారి మనం టిఫిన్స్ కానీ చట్నీస్ కానీ చేస్తే ఆ చట్నీస్ తినే కస్టమర్ మన దగ్గర రావాలి. అటువంటి రెసిపీస్ అనేది కూడా మనం ఈ ఎపిసోడ్లోనే నేర్చుకుంటున్నాం అండి. అదేవిధంగా టిఫిన్ సెంటర్కి ఎంత వేస్తే ఎంత క్వాంటిటీ వస్తుంది అంటే ఇడ్లీలు ఒక ప్లేట్కి ఎంత పెట్టాలి, దాని రేట్ అనేది ఎంత పెట్టాలి, మనము ఏదైనా ఒక క్వాంటిటీ అంటే ఒక కేజీకి ఎన్ని వస్తాయి, వడలు అయితే ఎన్ని వస్తాయి, దోశలు అయితే ఎన్ని వస్తాయి, ఇడ్లీ అయితే ఎన్ని వస్తాయి, పూరి అయితే ఎన్ని వస్తాయి, ఇలాగా రకరకాల మెథడ్స్ ఉంటాయన్నమాట. వీటిలన్నింటినీ కూడా మనము రాబోయే ఎపిసోడ్లో అయితే కంపల్సరీగా అయితే తెలుసుకుందాం అండి. అదేవిధంగా దీంట్లోని ఎటువంటి ఐటమ్స్ పెట్టాలి, ఎటువంటి రెసిపీస్ పెట్టాలి, అవి మార్నింగ్ చేసిన ఈవినింగ్ పెట్టవచ్చుమా, ఈవినింగ్ చేసిన మళ్ళీ నెక్స్ట్ డే రోజు మార్నింగ్ పెట్టవచ్చుమా పెట్టకూడదా, నాన్ వెజ్ అయితే ఎలా ఉంటుంది, వెజ్ అయితే ఎలా ఉంటుంది, దీంట్లో ప్రాపర్టీ ఎంత వస్తుంది ఎంత రాదు, స్టార్టింగ్ ఒకవేళ పికప్ అవ్వాలి అంటే ఎన్ని డేస్ పడుతుంది, కస్టమర్స్ని మన వైపు తిప్పుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది అనే దానికోసం అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. అలాగే అదేవిధంగా మనం బిజినెస్లో గ్రోత్ అవ్వాలంటే అంటే ఏదైనా ఒక కర్రీ పాయింట్ పెట్టినప్పుడు 2 నెలలకు 3 నెలలకు ఎప్పుడో సంవత్సరాలు ఆగాల్సిన అవసరం లేదండి. జస్ట్ 3 నుంచి 6 నెలల లోపులోనే మనం ఏ విధంగా గ్రోత్ అవ్వాలనేది కూడా మనం ఈ ఎపిసోడ్స్లో అయితే తెలుసుకోబోతున్నామండి. స్టార్టింగ్ అయితే మనము లైసెన్సుల కోసం కానీ ఎక్కడ పెట్టాలి ఏంటి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు మనం రెసిపీస్ అండి, అంటే కర్రీ పాయింట్లోకి సంబంధించేసరికి మనం ఎటువంటి వెజ్ కర్రీస్ పెట్టాలి, ఎటువంటి నాన్ వెజ్ కర్రీస్ పెట్టాలి, దేంట్లో అయితే ఎంత ప్రాఫిట్ ఉంటుంది, దాన్ని ఎంతెంత క్వాంటిటీలో మనం కట్టివ్వాలి, ఎటువంటి ప్యాకింగ్ చేయాలి, దానికి ప్రైజెస్ అనేది ఏ విధంగా పెట్టాలి, దాన్ని ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా మనము ఒకసారి ప్యాకింగ్ చేసామంటే అది ఎన్ని అవర్స్ వరకు మాత్రమే, అంటే ఒక ఎక్స్పైరీ డేట్ లెక్క అనమాట, ఎన్ని అవర్స్ ప్యాకింగ్లో ఉంటే బాగుంటుంది, ఏ వేడిలోనైతే కట్టాలి, తర్వాత కిందనే హీట్ చేసే స్టాల్స్ వస్తాయి కదండి, కర్రీ పాయింట్ స్టాల్స్ అని చెప్పేసి, అవి వాటర్తో వేసుకోవాలా వద్దా, అంటే వాటర్తోని మనకి బాయిల్ అయ్యి స్టీమ్ అయితే అనమాట వేడి కోసం, అటువంటిది అవ్వాలా లేదా అనేది కంటిన్యూగా మనము ఈ ఎపిసోడ్స్లో అయితే ప్రతిదీ కూడా A to Z అనేది మనం తెలుసుకోబోతున్నామండి. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా రాబోయే ఎపిసోడ్లోని కూడా నేను అక్కడక్కడ మధ్య మధ్యలో అంటే కంటిన్యూ అయితే వస్తాయి. బై ఛాన్స్ ఏదైనా ఒక రోజు కానీ లేట్ అయ్యింది అనుకోండి, అది దాంట్లోని మధ్యలో ఏదైనా ఒక ప్రమోషన్ వీడియోస్ అని చెప్పి వేరే వీడియోస్ అని చెప్పేసి వస్తాయండి. కానీ ఈ హోటల్కి సంబంధించిన దాంట్లో అయితే రావు, సపరేట్గా మధ్యలో వీడియోస్ వస్తాయి. అప్పుడు కొంత బ్రేక్ అనేది పడుతుందండి. కానీ 100% నాకు తెలిసి ఒక 3 నెలల్లోనైతే కంప్లీట్ అవ్వచ్చు అని అనిపిస్తుంది. అంటే 3 నెలల్లో ఒక 100 వీడియోలు చూసుకోండి అంచనాగన. ఈ 100 వీడియోస్లోని కూడా మీరు కర్రీస్కి సంబంధించారు కానీ ఏదైనా సరే క్యాటరింగ్కి సంబంధించేసరికి 3 నెలలు అయితే నేను మీకు ఇంకా ఈ 3 నెలల్లో మీరు 100 ఎపిసోడ్లు కానీ చూసారంటే మాత్రం ఈ 100 ఎపిసోడ్ వచ్చేసరికి మీకు హోటల్ పెట్టాలా వద్దా అనేది కూడా మీ అంతటి మీరే డిసైడ్ చేసుకుంటారండి. అదేవిధంగా మనం నంబర్షిప్స్ అనేది కూడా స్టార్ట్ చేసినాం మన యూట్యూబ్ ఛానల్లోని. దాంట్లోని ఒకవేళ మీకు ఎవరికైనా సరే హోటల్కి సంబంధించేసరికి నాకు అన్న మాకు మీ పర్సనల్గా మీ ఫోన్ నెంబర్ కావాలి, నేను కొంచెం మీతోనే మాట్లాడాలన్నా దయచేసి మాకు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారండి. ఫ్రీగా అయితే నేను సర్వీస్ చేయలేనండి. ఎందువల్లంటే నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది కానీ ఇన్ని రోజులు నేను కష్టపడి నా కష్టార్జితంతో ఎలాగలాగే ఏదో విధంగా ఒక బిల్డ్ అంటూ చేసుకున్నాను. నాకుండే ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చాలా ప్లేస్లో తిరిగాను, హోటల్స్ పెట్టాను కనుక నాకుండే టైంని కేటాయించి నేను మీతో మాట్లాడాలండి. అందువల్లనే నేను అక్కడ కొంత అమౌంట్ అనేది పెట్టాను అన్నమాట. నంబర్షిప్స్ కోసం 1300 చేంజ్ ఎంతో పెట్టానండి. మీరు అక్కడ కానీ నంబర్లో జాయిన్ అవ్వరనుకోండి, జాయిన్ అవ్వగల ఇమ్మీడియట్గా మీకు కమ్యూనిటీ ట్యాబ్లోని నా ఫోన్ నెంబర్ అనేది కనిపిస్తుంది అన్నమాట. మీరు నా యూట్యూబ్ ఛానల్ ఏ వీడియో చూసినా సరే కింద జాయిన్ అనేది ఉంటుంది. మీరు అక్కడ జాయిన్ అవ్వరనుకోండి, జాయిన్ అవ్విన వెంటనే మీకు అక్కడ నా నంబర్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు అండి. లైఫ్ లాంగ్ నా నంబర్ అయితే మీ దగ్గర ఉంటుంది. మీకు నేను 1400 రూపాయలతో మీకు లైఫ్ లాంగ్ సర్వీస్ ఇస్తాను అనమాట. అంటే మీకు ఎప్పుడు ఎంత ఎమర్జెన్సీలో సరే, ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నేను మీకు క్లియర్ చేస్తానన్నమాట. అసలు ఏ పని ఉన్నా సరే అండి, అయ్యా అన్న ఇలాగ ఉంది ఇలాగ ఉంది పరిస్థితి, ఏం చేయమంటారు, నేను వీడియోస్ ద్వారా అయితే కొన్ని చెప్పుకుంటూ పోతా ఉంటా, కానీ 100% అన్నీ క్లియర్ చేస్తాను వీడియో ద్వారా కూడా. అదేవిధంగా మీకు హోటల్కి సంబంధించేసరికి ఇక్కడి నుంచి ఇది ఎపిసోడ్ నెంబర్ 1 అండి. కానీ ఇక్కడి నుంచి మాత్రం మీకు ఎటువంటి కామెంట్స్ ఉన్నా సరే, ఏది ఉన్నా సరే మీరు అడగండి. దానికి నార్మల్ కామెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి జస్ట్ నార్మల్గా రిప్లై ఇస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా ప్రతి వీడియోకి కూడా కొన్ని కామెంట్స్ని అయితే పిక్ చేస్తామండి. కొన్ని కామెంట్ అంటే మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొంత కామెంట్లను అయితే పిక్ చేసి దాంట్లో నుంచి మనం ఒక షార్ట్ వీడియో ద్వారా మన యూట్యూబ్ ఛానల్ని, everyday cooking యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా నొక్కితే మనం ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా అంటే, అన్న ఇప్పుడు నేను పలానా పలానా హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్లో ఒక షట్టర్ చూశాను, వాళ్ళు ఎలాగ అడుగుతున్నారు, ఎలాగ అగ్రిమెంట్ అడుగుతున్నారు, దీనికి సంబంధించేసరికి నేను ఇంత బడ్జెట్లో హోటల్ పెట్టాలనుకుంటున్నాను, నాకు షార్ట్ అండ్ స్వీట్గా కొంచెం అర్థమైతే చెప్పండి అని ఒక కామెంట్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి నేనేం చేస్తానంటే షార్ట్ వీడియో ద్వారా ఆ కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను అన్నమాట. అంటే షార్ట్ వీడియో 1 మినిట్ లోపల మాత్రమే షార్ట్ వీడియో అనేసి అంటారు కదండి, జస్ట్ టిక్ టాక్ వీడియో లెక్క అనమాట. అటువంటి దాంట్లో అయితే నేను మీకు కొన్ని కొన్ని కామెంట్స్కి అయితే పిక్ చేసి రిప్లై ఇస్తుంటాను. దయచేసి అందుకనే సబ్స్క్రైబ్ చేసుకొని మన షార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు కొంచెం ఫాలో అవుతే మీకు పూర్తిగా అయితే అర్థమైపోతుంది అనమాట. ఇదండి ఫస్ట్ ఎపిసోడ్లో అయితేని ఇంకా మీకైతే పూర్తిగా అర్థమయ్యింది అనేసి అయితే అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా చెప్పాల్సిన కాడికైతే చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ఎపిసోడ్లో అయితే కలుద్దామండి. ఇంకా అంతవరకు బాయ్.